కూకట్పల్లి సర్దార్ పటేల్ నగర్లో V own infra group real estate company భారీ మోసం. ఒక గుంటకు ఐదు లక్షల చొప్పున డబ్బులు తీసుకుని ఇరవై ఐదు నెలలకు వడ్డీతో పాటు అసలు కూడా ఇస్తానంటూ మోసం చేసిన సంస్థ M D K Suresh, marketing M D Vamsikrishna Chowdary, land registration incharge A Venkatesh. ముప్పై ఎకరాలలో భూమి ఉందని చెప్పి గుంట చొప్పున రిజిస్ట్రేషన్ చేయించిన నిర్వాహకులు. బాధితులు కట్టిన డబ్బులలో నెలకు నాలుగు శాతం వడ్డీ ఇస్తూ మెంబర్స్ను చేర్చుకున్న ఎండి సురేష్, వెంకటేష్, వంశీ కృష్ణ చౌదరి. వందల సంఖ్యలో బయటికి వస్తున్న బాధితులు మోసపోయామని గ్రహించి కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కోట్లలో మోసం చేసి పరారైన సంస్థ నిర్వాకులు.